కొరింథు 6వ అధ్యాయం. మీలో ఎవడికైనా మరొకడి మీద పరిష్కరించుకోవాల్సిన విషయం ఉంటే అతడు పవిత్రుల ఎదుటికి రాక అన్యాయస్తుల ఎదుట వ్యాజ్యమాడడానికి తెగిస్తాడా ఏమిటి? పవిత్రులు లోకానికి తీర్పు తీరుస్తారన్న సంగతి మీకు తెలియదా? లోకం మీ తీర్పుకు గురి అవుతుంది అంటే అతి స్వల్ప విషయాలను పరిష్కరించదగనివారా మీరు? మనం దేవదూతలకు తీర్పు తీరుస్తామన్న సంగతి మీకు తెలియదా? అలాగైతే ఈ జీవిత విషయాలను గురించి తీర్పు తీర్చవచ్చనేది మరీ నిశ్చయం. ఈ జీవితానికి చెందే విషయాలు తీర్పు కోసం రావాల్సి ఉంటే వాటిని క్రీస్తు సంఘంలో తక్కువ గౌరవం గల వారి చేత పరిష్కారం చేయించుకుంటారా? మీకు సిగ్గు రావాలని ఇలా అంటున్నాను. సోదరుల మధ్య వివాద పరిష్కారం చేయగలవాడు తెలివైన వాడొక్కడు కూడా మీలో లేడా? సోదరుడు సోదరుడి మీద వాద్యమాడుతాడు. తీర్పు కోసం అవిశ్వాసుల దగ్గరకు వెళ్తారు. కాబట్టి మీలో ఒకరి మీద ఒకరు వాద్యమాడడం వల్ల ఇప్పటికే మీరు పూర్తిగా ఓడిపోయారన్నమాట. దానికి బదులు మీరెందుకు అన్యాయం ఓర్చుకోరు? ఎందుకు మీ వస్తువులు తినివేయడం జరగనియ్యరు? అది కాక మీరే అన్యాయం చేస్తున్నారు, ఇతరుల సొత్తు తినివేస్తున్నారు. మీరలా చేస్తున్నది సోదరులకే. న్యాయం అనుసరించని వారు దేవుని రాజ్యానికి వారసులు కాబోరని మీకు తెలియదా? మోసపోకండి. జారులు గాని, విగ్రహ పూజకులు గాని, వ్యభిచారులు గాని, ఆడంగివారు గాని, స్వలింగ సంపర్కులు గాని, దొంగలు గాని, పేరాసపరులు గాని, త్రాగుబోతులు గాని, తిట్టుబోతులు గాని, దోపిడీదారులు గాని దేవుని రాజ్య వారసులు కాబోరు. గతంలో మీలో కొందరు అలాంటి వారే. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు పేర మన దేవుని ఆత్మ వల్ల మీరు కడుగబడ్డారు, పవిత్రులయ్యారు, నిర్దోషుల లెక్కలోకి వచ్చారు. అన్నింటిలో నాకు స్వేచ్ఛ ఉంది, కానీ అన్నీ ప్రయోజనకరమైనవి కావు. అన్నిటిలో నాకు స్వేచ్ఛ ఉంది, అయితే నన్ను ఏదీ వశపరుచుకోనివ్వను. ఆహారాలు కడుపు కోసం ఉన్నాయి, కడుపు ఆహారాల కోసం ఉంది. అయినా దేవుడు దానిని వాటిని కూడా నాశనం చేస్తాడు. శరీరం లైంగిక అవినీతి కోసం కాదు గాని ప్రభువు కోసమే, ప్రభువు శరీరం కోసం. దేవుడు ప్రభువును సజీవంగా లేపాడు. తన బల ప్రభావాలతో మనలను కూడా సజీవంగా లేపుతాడు. మీ శరీరాలు క్రీస్తు అవయవాలై ఉన్నాయని మీకు తెలియదా? నేను క్రీస్తుకు చెందిన అవయవాలను తీసుకుపోయి వేశ్యకు అవయవాలుగా చేయవచ్చా? అలా కానే కాదు. వేశ్యతో కలిసిన వాడు ఆమెతో ఒకటే శరీరం అవుతాడని మీకు తెలియదా? వారిద్దరూ ఒకే శరీరం అవుతారని దేవుడు అన్నాడు గదా. ప్రభువుతో కలిసిన వాడు ఆయనతో ఒకటే ఆత్మ అయి ఉన్నాడు. లైంగిక అవినీతికి దూరంగా పారిపోండి. మనిషి చేసే ఇతర పాపాలలో ప్రతిదీ శరీరానికి బయటే ఉంది. లైంగిక అవినీతి చేసేవాడైతే తన సొంత శరీరానికి విరుద్ధంగా పాపం చేస్తున్నాడు. మీ శరీరం పవిత్రాత్మకు ఆలయం. ఆయన దేవుని నుంచి వచ్చి మీలో ఉన్నాడు. మీరు మీ సొత్తు కారు. ఇదంతా మీకు తెలియదా? వెలపెట్టి మిమ్మల్ని కొనడం జరిగింది కనుక దేవునివై ఉన్న మీ శరీరంతో, మీ ఆత్మతో దేవునికి మహిమ కలిగిస్తూ ఉండండి.